varalakshmivratham చేసేటప్పుడు మనము ఆచమనం కానించి నైవేద్యాలు కానించి ఎందుకు పెడుతున్నాము, ఏంటి అమ్మవారికి ఎలాగా అని వాటికి అర్థాలు తెలుసుకొని మనం పూజ చేస్తే అది మనకి సత్ఫలితాలు ఇస్తుంది. మనకి అర్థం కూడా అవుతుంది ఎందుకు ఇలా చేస్తున్నామని దాని గురించి వీడియో అనమాట. సాధారణంగా ధనం అంటే డబ్బు ఒకటే అనుకుంటాం. అయితే ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం, ధైర్యం, స్థైర్యం, విజయం, వీర్యం, అభయం, శౌర్యం, సౌభాగ్యం, సాహసం, విద్య, వివేకం, ధనం, ధ్యానం, సంపద, బంగారం, వెండి ఆభరణాలు, వస్తువులు, వాహనాలు, ఆయుధాలు, పశువులు, పుత్ర పౌత్రాదులు, కీర్తి ప్రతిష్టలు, సుఖ సంతోషాలు మొదలైనవన్నీ కూడా సంపదలే. వీటన్నిటికీ అధినేత్రి శ్రీ మహాలక్ష్మి. ఆమె అనుగ్రహంతోనే సాధ్యమవుతుంది. కాబట్టి ఆమెను పూజించి ఈ సంపదలన్నీ కూడా మనం పొందాలి. varalakshmivratham అనేది ఒక వ్రతం కాబట్టి శాశ్వతంగా ఉండే విగ్రహానికి కాకుండా బిందె మీద కొబ్బరికాయ పెట్టి చక్కగా అలంకరించి కూర్చున్న లక్ష్మీదేవిల ఓ విగ్రహాన్ని సిద్ధం చేసి ఆమె ఒక పక్కన ఉంచుకుంటాము. ఇంటికి నట్ట నడుములో కానీ ఈశాన్య మూల కానీ మంచి పీట వేసి నూతన వస్త్రాన్ని పరిచి బియ్యం పోసి నలుచదరంగా చేసి దాని మీద పసుపు వినాయకుడిని పెట్టి గణపతి పూజను పంచోపచారాలతో చేస్తాము. ఇక్కడి నుంచి మనకి varalakshmivratham ప్రారంభమవుతుంది. పీట నిండుగా పద్మాలను కానీ పంచపల్లవాలు, మర్రి, మారేడు, మేడి, రావి, జూబి చెట్ల చిగురుటాకులు కానీ వెయ్యాలి. ఇక్కడ ఆ లక్ష్మీదేవిని కూర్చోపెట్టాలి. షోడశోప పూజలు అంటే పదహారు సేవలు. ఆవాహనం అంటే మనం ధ్యానించుకునేందుకు వీలుగా ఏ ఆకారము లేని ఆ పరమాత్మ స్వరూపానికి మనలాంటి ఆకారాన్ని కల్పించి విగ్రహంలోనికి ఆవాహనం చేయటం దీని భావం. ఆవాహన మంత్రం చదవా చదివామంటే మనం సిద్ధం చేసిన ఆ విగ్రహంలోనికి మనం ధ్యానించబోయే ఆ తల్లి రూపం చేరినట్లు భావించాలి. ఆసనం. అప్పుడు ఆ తల్లికి ఆసనం సమర్పించాలి. పద్మదళాలతో లేదా పంచపల్లవాలున్న ఆసనం ఆమెకిష్టం. ఎప్పుడూ శ్రీ మహావిష్ణు వక్షస్థలమే నివాసంగా ఉన్న తల్లి ఈ ఆసనాన్ని అలంకరించు అనే అర్థముండే మంత్రాన్ని చదివి ఆమెను ఆ పీట మీద భక్తి శ్రద్ధలతో కూర్చోపెడతాం. నట్టింట సిరి ఉండటం అంటే ఇదే. పాద్యం. ఎప్పుడు కల్ప కల్పవృక్ష పుష్పాల మీదనే నడిచే తల్లి నీ సుకుమార పాదాల్ని మా భూలోక జలంతో కడుగుతున్నానంటూ పాదాల్ని కడగటం పాద్యం అంటే. అర్ఘ్యం. దేవతా స్త్రీలందరినీ ఆశీర్వదించే చేతులతోనూ బ్రహ్మ ఇంద్ర రుద్రులకు కూడా సంపదల్ని అనుగ్రహించే హస్తాలతో ప్రకాశించేవో తల్లి, నీ హస్తాలకు పవిత్ర జలాన్ని సమర్పిస్తున్నానంటూ గౌరవంగా జలాన్ని ఇవ్వటమే అర్ఘ్యం. ఆచమనీయం.
శుద్ధమైన ఆకాశగంగ జలాన్ని స్వీకరించి మాత్రమే స్వీకరించే ఓ తల్లి, నా యథాశక్తి లభించిన జలాన్ని ఇస్తున్నానంటూ తాగటానికి ఆమెకు అందించే జలమే ఆచమనం. మన శరీరాలన్నీ నీళ్లు ప్రధానంగా ఉండి జీవించేవి. ఆ తల్లిని మనలాంటి జలమయ శరీరంలోకి ఆవాహనం చేశాం కాబట్టి శరీరంలో దిగువ భాగమైన పాదాలకు, మధ్య భాగమైన హస్తాలకు, ఊర్ధ్వ భాగమైన ముఖానికి జలాన్ని అందిస్తూ లక్ష్మీదేవిని కూడా మనలో ఉన్న ఒక స్త్రీగా భావిస్తూ పూజిస్తున్నాం. అభిషేకం లేదా స్నానం. ఇటువైపు అటువైపు చెరోక ఏనుగు వాటి తొండాల్లో మానస సరోవర జలం నిండిన బంగారు కుండలు, వాటితో నిత్యాభిషేకాన్ని చేయించుకునే ఓ తల్లి, నాకు లభించినంతలో ఉత్తమ జలంతో అభిషేకిస్తున్నానంటూ స్నానాన్ని చేయించాలి తల్లికి. వస్త్రం మరింత తెల్లగా ఉండే వస్త్రాన్ని సమర్పిస్తూ ఏ విధమైన హింసను చేయకుండా లభించే అహింసా పట్టు వస్త్రాలను ధరించే ఓ తల్లి, దీన్ని స్వీకరించు అని ప్రార్థించాలి. మామూలుగా పట్టు వస్త్రాలన్నీ పట్టు పురుగుల్ని వేడి నీళ్ళలో వేసి చంపగా వచ్చేవే. అందుకే వీటి పేరు హింసా పట్టు వస్త్రాలు. ఉపవీతం. పురుష దేవతలకైతే యజ్ఞోపవీతాన్ని ఇస్తారు, స్త్రీ దేవతలకైతే ఉత్తరీయాన్ని ఇస్తారు. ఉత్తరీయం అంటే భుజం మీద కప్పుకొనే మరో వస్త్రమని అర్థం. ఇది అసహజం కాదు, కాబోదు కూడా. శ్రీమద్ రామాయణంలో సీతమ్మ తన భుజం మీద ఉత్తరీయంలోనే నగలన్నీ మూటకట్టి కింద పడేసింది. ప్రాచీన దేవతా విగ్రహాలను పరిశీలిస్తే మటుకు భుజం మీద ఒక ఉత్తరీయాన్ని చెక్కినట్లు కనిపిస్తాయి. గంధం, పుష్పం, అక్షంతలు. ఆ తల్లికి గంధాన్ని పూయటం లేదా చల్లటం, పూసి పూసినప్పుడు అన్నకన్నా దానికంటే ఆరిన తర్వాత సువాసనిస్తుంది గంధం. గంధంలా కాక అలంకరించినప్పటికంటే కాలక్రమంలో వాడుతూ పోతాయి పుష్పాలు. ఇలా గంధంలా పెరగటం, అలా పుష్పాల్లా తరగటం కాక శాశ్వతంగా ఉండేవి అక్షతలు అమ్మవారి పాదాల మీద సమర్పించాలి. తర్వాత అష్టోత్తరం, అలా తర్వాత తోరగంధి పూజలు. ఆ తల్లి గొప్పదనాన్ని వర్ణిస్తూ ఆమె మనకు కలిగించే నూట ఎనిమిది ప్రయోజనాలను వివరించే పూజే అష్టోత్తరం. ఇంత గొప్పదనం ఉన్న ఆ తల్లి దేవలోకానికి సంబంధించింది మాత్రమే అనుకోకుండా అంగపూజ చేస్తాం. పాదాల నుంచి తల వరకు ఉండే భాగాలన్నింటినీ స్మరిస్తూ పూజ చేస్తాము. ఇది ఈ పూజ చేసిన కారణంగా మనం అనుకోవాలి, ఈ పూజనందుకునే లక్ష్మీదేవి మనలాగే ఓ స్త్రీయే, అయితే మనకంటే పూజ్యురాలు అని. దీనివల్ల ఆమెతో మనకు దగ్గరతనం ఏర్పడుతుంది. తర్వాత తోరగ్రంథి పూజ.
ఏ లక్ష్మీదేవిని మనం ఇక్కడ ఆరాధించామో ఆ తల్లిని మన మనలా స్థూల శరీరం కలదాన్నిగా భావిస్తూ ఆ శరీరం ఆ ఆకారంలోనే నిలువుగా తొమ్మిది దారాలను ఒకటిగా కలిపి వాటికి తొమ్మిది ముడుల చోట ముడులు వేస్తూ ప్రతి ముడులోనూ పువ్వును ఉంచి ఆ తోరానికి పూజ చేసి చేతి కట్టుకుంటాం. అంటే లక్ష్మికి ఈ varalakshmivratham అయ్యాక వీడ్కోలు చెప్పము, అంతటితో ఈ వరలక్ష్మి రకం varalakshmivratham ముగియలేదని ప్రతి సంవత్సరం నేను చేస్తూనే ఉంటానని చెప్పటం అన్నమాట. ఆ లక్ష్మీ రూపం ఈ thoramu తో కూడిన గ్రంథుల్లో ఉందని, ఆ కారణంగా లక్ష్మీదేవి నా కుడి చేతి మణికట్టుకి నిత్యం ఉంటుందనే ఆమె సాన్నిహిత్యం నాకుందన్న మాటేనని భావించటం దీని తాత్పర్యం అన్నమాట. కాబట్టి వ్రతాలు అందరూ చేస్తారు, కానీ వాటి అర్థాన్ని తెలియదు. వాటి అర్థం చేసుకొని పూజ చేస్తే ఆ దేవుని మరింత మనస్ఫూర్తిగా ఆరాధించగలము. అంతేకాకుండా ఆ దేవుని యొక్క అనుగ్రహం కూడా మరింత ఎక్కువగా ఉంటుంది. లక్ష్మీదేవి నివాస స్థానాల గురించి కూడా తెలుసుకుందాము. గోవులు, తామర పువ్వులు, పాడి పంటలు, ఏనుగులు, గుర్రాలు, రత్నాలు, అద్దాలు, శంఖనాదం, ఘంటారావం, హరిహరార్చన, పూజా మందిరం, సర్వదేవతలను అర్చించే స్వరము, తులసి దగ్గర మంగళకరమైన వస్తువులు, పువ్వులు, పండ్ల తోటలు, మంగళ మంగళవాద్యాలు, దీపకాంతులు, కర్పూర హారతి, చెట్లలోని హరితవర్ణం, స్నేహం, ఆరోగ్యం, ధర్మబుద్ధి, న్యాయస్థానాలు, శుచి, శుభ్రత, సౌమ్యగుణము, స్త్రీలు, ఇటువంటి చీ ఎటువంటి చీకు చింత లేకుండా హాయిగా ఉండే ఇల్లు, బ్రాహ్మణులు, విద్వాంసులు, పెద్దలు, పండితులకు సన్మాన సత్కారాలు జరిగే ప్రదేశాల్లో వేదఘోష, సత్వగుణ సంపదలు, క్రమశిక్షణ ఉన్న దగ్గరే మహాలక్ష్మి ఉంటుంది. మనము పూజ చేసేటప్పుడు పూజ ఎలా చేస్తున్నామో తెలుసు, కానీ ఎందుకు చేస్తున్నామో దానికి అర్థం కానీ తెలుసుకొని పూజ చేస్తే ఆ పూజకు రెట్టింపు ఫలితం ఉంటుంది. మనకు మనశ్శాంతిగా కూడా ఉంటుంది, మనసు ప్రశాంతత కూడా ఉంటుంది. మీ ముందు తరాల వారికి కూడా పూజ అర్థాలు చెప్పచ్చు అన్నమాట మీరు కూడా.